హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఉద్యోగులందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పిన EPFO అన్ని మార్పులను మీరే చేసుకోవచ్చు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రిటైర్మెంట్ ఫండ్ బాడీ ఈపీఎఫ్ఓలోనే పది కోట్ల మంది సభ్యులకు శుభవార్త. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO లో పేరు మొదలైన వ్యక్తిగత వివరాలలో సులభంగా మార్చుకోవచ్చు. ఈ మేరకు కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ శనివారం వివరాలు వెల్లడించారు. ప్రభుత్వం ద్వారా EPFO లో పలు సంస్కరణలు అమలు చేయబడ్డాయి. సభ్యులు EPFO డిజిటల్ ప్లాట్ఫామ్లను సందర్శించడం ద్వారా వారి వ్యక్తిగత వివరాలలో సులభంగా మార్పులు చేయగలుగుతారు. మన్సుఖ్ మాండవీయ మాట్లాడుతూ ఈపీఎఫ్ఓకి పది కోట్ల మందికి పైగా లబ్ధిదారులు ఉన్నారు. ఎవరైనా EPFO తన సమాచారంలో ఏదైనా మార్పు చేయవలసి వచ్చినప్పుడు సుదీర్ఘ ప్రక్రియ ద్వారా వెళ్ళవలసి ఉంటుంది. కానీ ఇప్పుడు EPFO లో సంస్కరణ అమలు చేయబడింది. దీని తర్వాత సభ్యులు ఎవరీ లేకుండా తమ సమాచారంలో సులభంగా మార్పులైతే చేసుకోగలరు. పేరు, ఇతర సమాచారంలో మార్పుకు సంబంధించి ఈపీఎఫ్ఓకి సుమారు ఎనిమిది లక్షల ఫిర్యాదులు అందాయి. ఈ మార్పులతో ఈ ఫిర్యాదులన్నీ త్వరగా పరిష్కరించబడతాయని మన్సుఖ్ మాండవీయ తెలిపారు. ఇక EPFO నిబంధనలను సులభతరం చేసింది. ఇక EPFO ఖాతా బదిలీని సులభతరం చేయటానికి ప్రభుత్వం సంస్కరణలను కూడా అమలు చేసింది. ఇప్పుడు సభ్యులు ఓటీపీ ద్వారా EPFO ఖాతాను ఒక సంస్థ నుండి మరొక సంస్థకు సులభంగా బదిలీ చేయగలుగుతారు. ఇంతకుముందు దీని ప్రక్రియ చాలా ఎక్కువగా ఉండేది. ఇక లబ్ధిదారులు ఈ నెల ప్రారంభంలో ఏదైనా బ్యాంకు నుండి పెన్షన్ విత్డ్రా చేసుకోగలుగుతారు. ఇక దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాంతీయ కార్యాలయాల్లో కేంద్రీకృత పెన్షన్ చెల్లింపుల వ్యవస్థని పూర్తి చేసినట్లు EPFO తెలియజేసింది. దీని ద్వారా అరవై ఎనిమిది లక్షల మందికి పైగా పెన్షనర్లు ప్రయోజనం పొందనున్నారు. ఈ కొత్త విధానంతో లబ్ధిదారులు ఏ బ్యాంకు నుంచి అయినా పెన్షన్ అయితే విత్డ్రా చేసుకునే సదుపాయం లభిస్తుంది. అలాగే పెన్షన్ ప్రారంభించే సమయంలో లబ్ధిదారుడు వెరిఫికేషన్ కోసం బ్యాంకుకు వెళ్ళవలసిన అవసరం కూడా ఉండదు. ఇక పదవీ విరమణ తర్వాత స్వగ్రామానికి వెళ్ళి అక్కడ తదుపరి జీవితాన్ని గడిపే పెన్షన్దారులకు ఈ చర్య ఉపశమనం కలిగించనుంది.